నా పేరు సూర్యం రాజు. మా అబ్బాయి పేరు మాధవరాజు. మా అబ్బాయికి కొంచెం బ్రీతింగ్ తీసుకోవడంలో ప్రాబ్లం ఉండేది. దానివల్ల కొన్ని హాస్పిటల్స్ అటు ఇటు చూసాము, కానీ ఏ హాస్పిటల్కి వెళ్ళాలి ఏంటి తెలియలేదు. తర్వాత కొంచెం ఆన్లైన్లో రీసెర్చ్ చేసిన తర్వాత అమృత హాస్పిటల్ ఒకటి ఉంది ఇక్కడ KPHBలో బాగుంటుంది అని రివ్యూ చూసిన తర్వాత తెలిసింది. చాలా మంది పేషెంట్స్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాక దాని తర్వాత ఫస్ట్ టైం హాస్పిటల్కి అప్రోచ్ అయ్యాము బాబుని తీసుకొని. మెయిన్ రీజన్ ఏంటంటే అప్రోచ్ అవ్వడానికి కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువగా ఉండేది. నైట్ నిద్రపోవడానికి బాగా ఇబ్బంది పడేవాడు. ఫస్ట్ చెకప్లోనే గ్రీష్మ మేడం గారు చూసి ఇది కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం రావడానికి కారణం కొంచెం ఎడినాయిడ్స్ అండ్ సైనస్ ఉంది ప్రెజెంట్, దానికి సర్జరీ చేయాల్సి ఉంటుంది, సర్జరీ చేసిన తర్వాత కంపల్సరీ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని చెప్పారు. సరే అని ఒక 15-20 డేస్ దాకా కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాము. అంటే బాబు చిన్నపిల్లగాడు, సర్జరీకి మనం వెళ్ళాలా లేదా, అంటే ఈ టైంలో చేపిస్తే ఏమన్నా ప్రాబ్లం వస్తుందా ఇంత చిన్న వయసులోనే అని ఆలోచించాము. కానీ మేడం గారు ఏం చెప్పారంటే ఇంతకంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు కూడా మేము ఆల్రెడీ చేసాము, చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది అని ఆల్రెడీ చేసిన ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ రివ్యూస్ కూడా ఇచ్చారు. వాటిని చూసిన తర్వాత మాకు కొంచెం ధైర్యం వచ్చింది. అంటే ప్రాబ్లం లేదు, ఈ బాబు కంటే కొంచెం చిన్నపిల్లగాడికి కూడా ఆల్రెడీ చేశారు, బాగా క్యూర్ అయిందని తెలిసిన తర్వాత మేము సర్జరీకి అగ్రీ చేసాము. ఆల్మోస్ట్ 10 months అవుతుంది సర్జరీ కంప్లీట్ అయిపోయి. ఇప్పుడు ప్రెజెంట్ బ్రీతింగ్ ఇష్యూ ఏం లేదు, అంతా బాగుంది. వాడంతటా వాడు బ్రీతింగ్ తీసుకోవడం కానీ నైట్ స్లీపింగ్ టైంలో కానీ ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉన్నాడు.